ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, ఇప్పటి వరకు నీవు ఎంతగా అలసిపోయి ఉంటావో నేను ఊహించగలను. కాబట్టి నీ అలసిపోయి ఉన్నటువంటి ఆ హృదయానికి నేను చెప్తున్నటువంటి ఈ సందేశంలో ఉన్నటువంటి మాటలు ఒక వరంగా భావించి ప్రశాంతంగా నిర్మలమైనటువంటి మనసుతో ఈ మాటలను విను అంటున్నారు. మరి ఈ సందేశానికి ఉన్నటువంటి పరమార్థం ఏమిటో బాబాగారు ఈ సందేశం ద్వారా మనకి ఏం చెప్పబోతున్నారో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే బాబాగారి సందేశానికి ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఎలాంటి సమస్య అయినా కానీ, ప్రేమ సమస్య, వివాహ సమస్య, సంతాన సమస్య, ఇలా మనకి ఎటువంటి సమస్యకైనా కానీ శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంగా కానీ పరిహార మార్గంగా కానీ మనకు ఫోన్ ద్వారా హండ్రెడ్ పర్సెంట్ శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. సంప్రదించవలసినటువంటి phone number seven three eight six two four two four two five. ఇక ఇప్పుడు బాబాగారి సందేశాన్ని కొనసాగిద్దాం. బిడ్డ, ఎంతగానో అలసిపోయి ఉన్నటువంటి నీ హృదయానికి ఇప్పుడు నేను చెప్తున్నటువంటి ఈ మాటలు ఒక వరంగా భావించి ప్రశాంతంగా నిర్మలమైనటువంటి మనసుతో నా మాటలను ఆలకించు. అలాగే ఈ మాట విన్నప్పుడు నీ మనసుకు ఎంతో బాధ కలుగుతుంది. అంటే నీవు ఇప్పటి వరకు అనుభవిస్తున్నటువంటి బాధ అంతా కూడా ఇప్పుడు నేను ఈ మాటల ద్వారా నీకు చెప్పబోతున్నాను. అలాగే నేను చెప్తున్నటువంటి మాటల్లో ఆంతర్యం తెలుసుకో. రాబోతున్నటువంటి భవిష్యత్తులో నీకు జరగబోతుంది, అలాగే నీకున్నటువంటి సమస్యలన్నీ కూడా ఎలా నీ నుండి తొలగిపోబోతుంది, అవన్నీ కూడా పూర్తిగా ఇప్పుడే ఈ క్షణమే ఈ సందేశం ద్వారా నీకు నేను తెలియపరచబోతున్నాను. కాబట్టి నమ్మకంతో నాపై శ్రద్ధా సబూరితో ఉంచి నీవు ఈ మాటలను కొట్టిపారవేయకుండా జాగ్రత్తగా విను. చూడు, ఒక్కసారి నా వైపుకు తిరిగి నా చెయ్యి పట్టుకొని నన్నే జీవితాంతం కూడా బాబా బాబా అనుకుంటూ మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా నాతో విన్నవించుకొని నిరాశ చెంది ఉన్నటువంటి ఓ నా ప్రియమైనటువంటి భక్తులారా, ఒక్కసారి నేను చెప్పే మాటలను జాగ్రత్తగా ఆలకించండి. నేనేది కూడా మీ మనసు నొప్పించేటటువంటి మాటలను కానీ లేదంటే మీ మనసుకు బాధ కలిగించేటటువంటి పనులు కానీ ఎప్పుడూ చేయలేదు. కాకపోతే కొన్ని కొన్నిసార్లు మీకున్నటువంటి అంటే మీరు చేసుకున్నటువంటి పనుల వల్ల కావచ్చు, లేదంటే మీ యొక్క కర్మఫలాలు కావచ్చు, మీ యొక్క కర్మఫలాల వల్ల కావచ్చు, మీరు అనుభవిస్తున్నటువంటి కొన్ని కష్టాలు కానీ సమస్యలు కానీ మీ నుండి దూరం కాక ఏం చేయాలో అర్థం కాక సతమతమైపోతూ ఉన్నటువంటి క్షణంలో ఈ బాబా అందించేటటువంటి సహాయం ఒక మంచి సందేశం ద్వారానే. అంటే ఇప్పుడు మీరు అనుకోవచ్చు, బాబా నిజంగా మాకు ఎటువంటి సందేశం కానీ లేదంటే ఈ సందేశంలో ఉన్నటువంటి మాటలు కానీ మాకు అసలు అనుకూలంగా లేవు, లేదంటే మాకు అసలు ఈ మాటల్లో ఏ మాత్రం కూడా సత్యం అని అనిపించడం లేదు, ఎందుకంటే ప్రతిరోజు కూడా మీ మాట వల్ల, అంటే మీరు చెప్తున్నారేమో అనేటటువంటి ఊహలో మేము ప్రతిరోజు కూడా ఈ సందేశాన్ని వింటూ ఉన్నాం, కానీ మా జీవితంలో ఎటువంటి మార్పు అనేది రావడం లేదు అని మీకైతే అనిపించవచ్చు. కానీ ఒక్కటైతే నిజం, ఇప్పుడు మనం ఏదైనా కానీ సమస్యలో ఉంటాం, లేదంటే ఏదైనా బాగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు మనకు ఎదురవుతుంటాయి. అలాంటప్పుడు మనకు వెంటనే సహాయాన్ని అందించేది ఎవరు? ఒక మనిషే కదా. ఆ మనిషి కూడా భగవంతుడు, అంటే మన దగ్గరకు పంపించినటువంటి మనిషే కదా. కాబట్టి వారి ద్వారా మనకు సహాయం అందిందనుకోండి, మనము ఆ మనిషిలోనే భగవంతుడిని చూసుకుంటాం. ఈ మనిషి నిజంగా భగవంతుడు పలికితే మన దగ్గరకు వచ్చాడేమో, మనకి ఈ రూపంలో సహాయాన్ని అందించాడేమో అని మనకు మన మనసు కనిపిస్తుంది కదా. అదేవిధంగా మనకి ఏదైనా కానీ ఒక అంటే జబ్బు చేసినా కానీ అనారోగ్యానికి గురైనా కానీ వెంటనే మనం వైద్యుని సంప్రదిస్తాం. అలా సంప్రదించినప్పుడు వైద్యుడి దగ్గర మనం మంచి అంటే మనకు సంబంధించినటువంటి ఆరోగ్యం కనుక అనారోగ్యం కనుక నయమయ్యి చక్కగా మనం ఆరోగ్యంగా ఉంటే దైవం రూపంలో ఈ యొక్క వైద్యుడు మనకు తారసపడి ఉంటాడు. కాబట్టి మనం చక్కగా ఈ అనారోగ్యాలన్నీ కూడా తొలగించుకొని చక్కగా భగవంతుడి రూపంలో వచ్చినటువంటి ఈ మనిషికి మనం ఏమిచ్చి రుణం తీర్చుకోవాలా అని అనుకునేటటువంటి సిచ్యువేషన్స్ కూడా చాలామంది గురయ్యే ఉంటాయి. అంటే ఒక్కొక్క వైద్యుడు చేయి ఒక్కొక్కరికి బాగా సెట్ అయ్యి ఈయన భగవంతుడి రూపంలో ఉన్నటువంటి మానవుడు అని చెప్పి మనకు అనిపిస్తుంది కదా. అలాగే మనం కొంచెం బాధలో ఉన్నప్పుడు ఎవరైనా కానీ మనకు ఏదైనా ఒక మంచి సపోర్ట్ అందించేటటువంటి మాటలు కానీ, లేదంటే మనం చేసినటువంటి పనికి అప్రిషియేట్ చేయటం కానీ, ఇలా మనకు సంబంధించినటువంటి ఏదో ఒక దానికి మనల్ని చాలా చక్కగా పొగిడినా కానీ మనకు ఆ క్షణం ఎలా అనిపిస్తుంది అంటే చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి, చాలా ఉల్లాసంగా అనిపిస్తుంది. అదేవిధంగా ఎవరైతే నిజంగా దృఢంగా బాబాను నమ్మి బాబా పాదాలను పట్టుకొని కూర్చొని ఈరోజు మాకు ఈ సమస్య అంటూ తీరలేదు, ఇంకా బాబా ఏం చేయాలి ఏం చేయాలని చెప్పి ఆలోచిస్తూ చాలా అంటే చాలా విపరీతమైనటువంటి నెగిటివ్ ఆలోచనలు గురవుతూ కొంతమంది ప్రెజర్ అంటే ప్రెజర్ ఎక్కువైపోయి ఒత్తిడి తట్టుకోలేక పిచ్చి పిచ్చి ఆలోచనలు చేస్తూ ఉంటారు. అలాంటి వారికి ఏంటంటే ఇటువంటి మాటలు కొంచెం అమృతంలాగా అనిపించి కొంచెం వారికి ధైర్యంగా ఉంటే చాలండి, అంతకు మించినటువంటి అదృష్టం ఇంకేమీ ఉండదు. కాబట్టి ఈ విధంగా బాబా గారే ఈ విధమైనటువంటి సందేశాన్ని మాకు ఈమె ద్వారా పలికిస్తున్నాడేమో అని మీకు అనిపిస్తే అది కూడా నాకు నేను చేసుకున్నటువంటి అదృష్టంగా భావిస్తాను. కాబట్టి మీకు ఎవరైతే అలసిపోయి ఉన్నారో అలా మీ మనసులు అంటే మీ మనసులో ఉన్నటువంటి సమస్యలతో కానీ, లేదంటే చిక్కుల్లో ఉన్నటువంటి అసలు తీరనటువంటి సమస్యలు కానీ ఏమాత్రం తీరలేదని చెప్పి బాధపడుతుంటారు చూడండి, అలాంటి వారికి ఒక మంచి ధైర్యాన్ని అందించేటటువంటి సందేశంగా ఈరోజు ఈ సందేశాన్ని మీరు తీసుకోండి. అలాగే ఈరోజు ఉన్నట్లు రేపు రేపు మనకి ఎప్పుడూ కూడా ఉండదు. కాబట్టి ఈరోజు అంటే ఎప్పుడూ కూడా ఈరోజు మనం బాధపడుతున్నాం కదా అని చెప్పి ముందు ముందు రోజుల్లో కూడా ఇలా ఉంటుందని చెప్పి ఎప్పుడు కూడా జీవితాన్ని అలా ఊహించుకోకండి. సృష్టంగా నన్ను అడగండి, మీకేం కావాలో నన్ను అడగండి, నేను తీరుస్తాను అంటున్నారు బాబా. కాబట్టి మన సమస్యలన్నీ కూడా ప్రపంచంలో ఏమి ఉన్నప్పటికీ ఎంత ఉన్నప్పటికీ అజ్ఞానంతో కూడినటువంటి మనసు ఉంటే అది ప్రపంచంలో మనం ఎక్కడికి వెళ్ళినా సరే మన మనసుకు శాంతి అనేది లభించదు. కాబట్టి మనం ఎప్పుడైనా కానీ అపనమ్మకంతో భగవంతుని ప్రార్థించినా, అపనమ్మకంతో మన జీవితాన్ని గడిపినా కూడా మనకి ఎప్పుడూ కూడా శాంతి అనేది కానీ, మనసుకు కాస్త ప్రశాంతి అనేది కానీ దొరకదు. కాబట్టి మనము మనస్ఫూర్తిగా మనకున్నటువంటి సమస్యలన్నీ కూడా పక్కన పెట్టేసి ఆయనపై భారాన్ని మోపి, ఈ చెయ్యి నిన్ను ఎప్పుడూ కూడా మోసం చేయదు, ఒంటరిని చేయదు, నన్ను నమ్ము, నన్ను నమ్మి ముందుకు అడుగు వెయ్యి, నీకంతా మంచి జరుగుతుందని చెప్పి బాబాగారు ఈరోజు ఈ సందేశం ద్వారా మనకు ఒక మంచి ధైర్యాన్ని అందించేటటువంటి సందేశాన్ని తెలియజేశారు. మరి ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.